బీఆర్ఎస్ పార్టీ దీక్షా దివాస్ పేరుతో ప్రజల్ని మోసం చేస్తూ అధికార పార్టీని నిందించడమే లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ వచ్చిన తర్వాత దీక్షా దివాసు మరి ఒక్కరోజు మొదలుపెట్టారు, ఒక్కరోజు. కానీ ఈరోజు పది రోజులు ఎందుకు పెడుతున్నారు? ఇవాళ మేము గ్రామాలలో గత లాస్ట్ ఇయర్ నుంచి కూడా విజయోత్సవ కార్యక్రమాలు నైన్ డేస్ చేసుకుంటా ఉన్నాం. సేమ్ టైంలో ఈరోజు ఎన్నికలు ఉన్నాయి. అదే కాకుండా ప్రతిపక్షంలోకి వచ్చారు కాబట్టి అధికార పార్టీని తిట్టడం కోసం, ఓట్లలో లబ్ధి పొందడం కోసం కుట్రలు చేస్తున్నారు. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసింది లేదు కాబట్టి, చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి ఒక్క రోజుతో పరిమితమయ్యారు. ఈ రోజు మేము అనేకం చేసినాం గ్రామీణ ప్రాంత ప్రజలకు కానీ పట్టణ ప్రజలకు కానీ. మాకు చెప్పుకోవడానికి అనేక ఎజెండాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మా విజయాలను చెప్పుకోవడానికి మేము తొమ్మిది రోజుల కార్యక్రమం మేము చేస్తున్నాం. కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఎంతసేపు అబద్ధాల పునాదుల మీద మా మా వ్యక్తిత్వాలను కించపరుస్తూ తప్పుడు ప్రచారాలతోటి రాజ్యం అనుకుంటున్నారు, రాజ్యాధికారంలోకి రావాలనుకుంటున్నారు. కాబట్టి జూబ్లీ హిల్స్ ఎన్నికలలో నీ తప్పుడు మీడియా, నీ తప్పుడు విజువల్స్, నీ తప్పుడు మార్పింగ్ ఇవన్నీ తిప్పికొట్టారు. కానీ ఈ రోజు కూడా చెప్తున్నాం, ఎక్కడన్నా ఏదైనా ఒకటి జరిగితే దానికి ఉల్టా పల్టా చేసి తప్పుడు ప్రచారాలు చేయడం మానుకోండి, లేకుంటే ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. సోషల్ మీడియా అంటే మాకు తెలిసింది కానీ సోషల్ మీడియా అంటే సోషల్ సర్వీస్ చేసి పెట్టుకుంటాం, పని చేసి పెట్టుకుంటాం. కానీ పని కట్టుకొని తప్పుడు ప్రచారాలు యూట్యూబ్లలో పెట్టాం. మీడియా అంటే మరి నాలుగో స్తంభంగా మనం అంటాం. ఆ యొక్క వాళ్ళ సొంత మీడియాను కూడా అట్లా డైవర్ట్ చేసి ప్రజలలో తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు. ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, బీఆర్ఎస్ నుంచి వచ్చిన ప్రతి న్యూస్ తప్పుడు ప్రచారాలతో అంటగాగుతున్నారు. కాబట్టి నీతి నిజాయితీ ఉంటే వాస్తవాల మీద నిలబడి పోరాటం చేయండి. అధికారం అనేది నిరంతరం ఒక కాలచక్రం లాంటిది. గతంలో కాంగ్రెస్ పదేళ్ళు చేసింది, టీడీపీ పదేళ్ళు చేసింది, టీఆర్ఎస్ పదేళ్ళు చేసింది, ఇప్పుడు మేము కూడా పదేళ్ళు చేస్తాం. కానీ ఇవాళ అధికారం పోయిన తెల్లారు నుంచే ఏదో వాళ్ళ ఎస్టేట్ మేము గుంజుకున్నట్టుగా, వాళ్ళ ఫామ్ హౌస్లకు వచ్చి ప్రజలు ఏదో వ్యవసాయం చేసినట్టుగా ఫీల్ అయిపోయి మీరు ఓట్లు ఎత్తేనే మీద అధికారం ఇస్తేనే ప్రజల్లో కొత్తమంటే, ఎవరైనా ప్రజానాయకుడు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల మంది ఉండే మధ్య ఉండేటోడు ప్రజానాయకుడు అవుతాడు, ప్రజా ఉద్యమ నేతలు అవుతారు. అది కాకుండా అధికారం ఉంటే వస్తాం, లేకుంటే రాము, మళ్ళీ గెలిపియండి కేసీఆర్ బయటకు వస్తాడు. ఎందుకు గెలిపియాలా? పదేళ్ళు ఇచ్చిర్రు నీకు అధికారం, పదేళ్ళు ఇస్తే నువ్వు లక్షన్న ఉద్యోగాలు ఇచ్చినవా? ఇంటికో ఉద్యోగం అని చెప్పిండు. తెలంగాణ తెచ్చుకున్నదే తెలంగాణ ఉద్యమము ఒక ఉద్యోగం కోసం జరిగినటువంటి ఒక ఉద్యమమే ఒక ఉద్యోగం లాగా ఉద్యోగం లాగా ఉద్యమాన్ని చేసిర్రు నిరంతరం రెగ్యులర్గా. సోనియమ్మ ఒక తల్లి పాత్రలో ఇవ్వడం జరిగింది. మీరు వచ్చినాక ఉద్యోగాలు అయ్యలే, అనేక మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు.
ఈరోజు రైతులు అనేక మంది మీ హయాంలో చనిపోయారు. మహిళలకి కనీసం పావుల వడ్డీ కూడా ఇయ్యలే, ఎగ్గొట్టిపోయారు. వాళ్ళు దాచుకున్న డబ్బులను కూడా దోచుకున్నారు. మహిళలు పద్దెనిమిది వందల కోట్లు దాచుకుంటే ఏది అభయహస్తం కింద అవి కూడా దోచుకున్నారు. ఇవాళ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాము, అది నా మానస పుత్రిక అని చెప్పిండు కేసీఆర్ ఆ రోజు. డబల్ బెడ్రూమ్ అనేది మా మానస పుత్రిక అని అన్నాడు. ఎడబోయిన డబల్ బెడ్రూమ్లు ఎంతమందికి ఇచ్చారు? ఇవాళ మా గవర్నమెంట్ వచ్చి రాగానే నాలుగున్నర లక్షల మందికి ఇల్లులు ఇచ్చినాం సంవత్సరంన్నర కాకముందే. ఇవాళ మేము ఇంకా రెండేళ్ళు కూడా కాలే, డెబ్బై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఇలా అనేక కార్యక్రమాలు మేము చేస్తుంటే ఓర్వలేక పేదోళ్ళకి కనీసం పదేళ్ల రేషన్ కార్డు ఇవ్వైతివి, సన్న బియ్యం అడిగితే ఇయ్యవైతివి, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇయ్యవైతివి. మరి అదే విధంగా ఇవాళ మేము ఇచ్చిన చీరలు ఆ రోజు చీరలు ఇయ్య ఇస్తే జనం తిట్టుకున్నారు నీ చీరలను చూసి. ఈ రోజు మా చీర అందకుంటే తిడుతున్నారు మాకు ఎప్పుడు ఇస్తారని. ఇవాళ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, రేట్ ఏదో చేసిరని ఆ దయాకర్ రావు లాంటి వాళ్ళు. అరే వాస్తవాల మీద నిలబడండి, సిరిసిల్లలో పోయి అడగండి ఎంత ఇచ్చిరో చీరకు, అదే విధంగా ఆ డిజైన్ అయినందుకు ఎంత ఇచ్చారో తెలుస్తారు. ఇట్లా మా చీరల్ని తిడతారు, మేము బియ్యం ఇస్తే తిడతారు, మేము ఒక సన్న బియ్యం ఇస్తే తిడతారు, బోనస్ ఇస్తే తిడతారు. రైతు రుణమాఫీ చేస్తే నువ్వు పదేళ్ళల్లా పదివేల కోట్లు కూడా చేసినటువంటి దాఖలాలు లేవు రుణమాఫీ. మేము ఏకకాలంలో రెండు లక్షలు చేసినాం.